Welcome to Swatantra Focus. నేను లక్ష్మి. ప్రధాని నరేంద్ర మోడీ రాజకీయ ప్రస్థానంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపడం ఒక కొత్త అధ్యాయం. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఆయన నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం స్వంత బలంపైనే ఆధారపడింది. అలాగే 2014, 2019 ఎన్నికల్లో బీజేపీకి సంపూర్ణ మెజారిటీ వచ్చింది. అయితే ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోడీ లెక్కలు తప్పాయి. బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ రాలేదు. దీంతో ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పక్షాలపై కేంద్ర ప్రభుత్వం ఆధారపడక తప్పడం లేదు. ఏమైనా సంకీర్ణ ప్రభుత్వం నడపడం నరేంద్ర మోడీకి కత్తిమీద సామే.
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
ఇటీవలి లోక్సభ ఎన్నికల ఫలితాలు భారతీయ జనతా పార్టీ నాయకులకు షాక్ ఇచ్చాయి. ఇందుకు ప్రధాన కారణం కమలం పార్టీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంతటి సీట్లు రాకపోవడమే. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 272 సీట్లు రావాలి. అయితే కమలం పార్టీ 240 సీట్లు దాటలేదు. దీంతో ప్రభుత్వ ఏర్పాటుకు అనివార్యంగా ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పక్షాలపై ఆధారపడక తప్పని పరిస్థితి నెలకొంది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని తెలుగుదేశం పార్టీ, నితీష్ కుమార్ ఆధ్వర్యంలోని జేడీయూపై కమలం పార్టీ ఆధారపడక తప్పలేదు. 2001లో నరేంద్ర మోడీ తొలిసారి గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత రాజకీయంగా ఆయన ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. 2001 నుంచి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలోని భారతీయ జనతా పార్టీ గుజరాత్లో తనకు తాను సొంతంగా మెజారిటీ సాధించడంలో ఏ ఎన్నికల్లోనూ విఫలం కాలేదు. 2014 అలాగే 2019 లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోడీ నాయకత్వంలో కమలం పార్టీ సొంతంగా మ్యాజిక్ ఫిగర్ సాధించింది. అయితే నరేంద్ర మోడీ హవాకు ఇటీవలే లోక్సభ ఎన్నికలే బ్రేకులు వేశాయి.
వాస్తవానికి కమలం పార్టీకి సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం కొత్త కాదు. గతంలో అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడడం అందరికీ తెలిసిన విషయమే. సొంత పార్టీ ప్రభుత్వం నడపడం వేరు, కొన్ని భాగస్వామ్య పక్షాలతో కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం వేరు. అంతేకాదు, సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపడంలో అనేక ఇబ్బందులుంటాయి. ప్రభుత్వాన్ని బలపరిచే భాగస్వామ్య పక్షాల డిమాండ్లకు చాలాసార్లు తలొగ్గాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఈ డిమాండ్లు నెరవేర్చడం సాధ్యం కాని పనిగా మారుతుంది. అయితే ప్రభుత్వ మనుగడను దృష్టిలో పెట్టుకుని భాగస్వామ్య పక్షాలతో ఓర్పుగా, నేర్పుగా, లౌక్యంగానూ అధికార పక్షం వ్యవహరించవలసి ఉంటుంది. క్షేత్రస్థాయిలో ఇన్ని ఇబ్బందులున్నప్పటికీ సంకీర్ణ ప్రభుత్వాన్ని కూడా అద్భుతంగా నడిపారన్న పేరు వాజ్పేయి తెచ్చుకున్నారు. జార్జ్ ఫెర్నాండేజ్ వంటి సోషలిస్టులు వాజ్పేయి సర్కార్లో మంత్రులుగా పనిచేశారు. అయితే నరేంద్ర మోడీకి సంకీర్ణ ప్రభుత్వం పూర్తిగా కొత్త. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మోడీ ఏ రోజు ఇతర పార్టీల మద్దతుతో ప్రభుత్వాన్ని నిర్వహించలేదు. ప్రధానిగా నరేంద్ర మోడీకి ఇది పూర్తిగా కొత్త బాధ్యత. సంకీర్ణంలో తప్పకుండా కొన్ని ఒడిదుడుకులు, ఒత్తిళ్లు ఉండి తీరుతాయి. ఈ ఒడిదుడుకులు, ఒత్తిళ్లను నరేంద్ర మోడీ భరించక తప్పదు. ఒక్క మాటలో చెప్పాలంటే భాగస్వామ్య పక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి, సదరు ప్రభుత్వాన్ని విజయవంతంగా నడపడానికి అవసరమైన నైపుణ్యాల విషయంలో నరేంద్ర మోడీ ఈసారి అగ్ని పరీక్ష ఎదుర్కోబోతున్నారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో గతంలో భారతీయ జనతా పార్టీ ఘన విజయాలను సొంతం చేసుకున్న సందర్భాల్లో సదరు గెలుపునకు కారణాలు ఆయన రాజకీయ చాతుర్యం, నైపుణ్యమేనన్న ప్రచారం ఉధృతంగా సాగింది. లక్ష్య సాధనలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఆయన ఎదుర్కొంటారన్న పేరు మోడీ తెచ్చుకున్నారు. గత 10 ఏళ్లుగా నరేంద్ర మోడీ అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. భాగస్వామ్య పక్షాలు ఒత్తిడి తీసుకొస్తే సదరు నిర్ణయాలపై పునరాలోచన చేయవచ్చు. అవసరమైతే నరేంద్ర మోడీ వెనక్కి తగ్గవచ్చు. సంకీర్ణ ప్రభుత్వంలో ఇవన్నీ సాధారణ విషయాలే. గత 10 ఏళ్లుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చేపట్టిన ఆర్థిక విధానాలు పేదలకు అలాగే సామాజికంగా వెనుకబడిన వర్గాలకు ఏమాత్రం అనుకూలంగా లేవన్నది అందరి మాట.
2014 నుంచి సంపద, ఆదాయాల్లో పెద్ద ఎత్తున అసమానతలు పెరిగాయి. నిరుద్యోగం పెద్ద ఎత్తున పెరిగింది. యువతకు తాత్కాలికంగా సైన్యంలో ఉద్యోగాలివ్వడానికి అగ్నిపథ్ పథకం తీసుకువచ్చింది నరేంద్ర మోడీ సర్కార్. నిరుద్యోగ సమస్య పట్ల కేంద్ర ప్రభుత్వ ఉదాసీనతకు ఉదాహరణే అగ్నిపథ్ పథకం అనే విమర్శలు పెద్ద ఎత్తున వచ్చాయి. అంతేకాదు, నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని తాకాయి. జీఎస్టీ విధానంతో రాష్ట్రాల ఆదాయం తగ్గింది. అన్నదాతల సమస్యలను బీజేపీ ప్రభుత్వాలు గాలికొదిలేశాయన్న విమర్శలు మిన్నంటాయి. దేశవ్యాప్తంగా రైతులు ఎన్ని ఆందోళనలు చేసినప్పటికీ మద్దతు ధరకు ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధత కల్పించలేదు. నరేంద్ర మోడీ ఈసారి ఎన్నికల ప్రచారంలో గత 10 ఏళ్ల కాలంలో తమ ప్రభుత్వాలు చేపట్టిన ప్రజా ప్రయోజన కార్యక్రమాల గురించి ఎక్కడా చెప్పలేదు. అంతేకాదు, రాబోయే 5 ఏళ్లలో ప్రజల జీవన ప్రమాణాలను పెంచడానికి తాము నిర్దేశించుకున్న లక్ష్యాల గురించి కూడా ఎక్కడా స్పష్టత ఇవ్వలేదు. ముస్లిం వ్యతిరేక ప్రచారమే తమకు ఓట్ల వర్షం కురిపిస్తుందని నరేంద్ర మోడీ బలంగా నమ్మారు. అదే నమ్మకంతో ఆయన ముందుకెళ్లారు. అయితే ముస్లిం వ్యతిరేకత ఎక్కడా ఓట్లు రాల్చలేదు. కిందటిసారి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి 79 సీట్లిచ్చిన ఉత్తరప్రదేశ్లోనూ ముస్లిం వ్యతిరేక అంశం ఓట్లు రాల్చలేకపోయింది. పైపెచ్చు బలహీన వర్గాలు సమాజ్వాదీ పార్టీ వైపు పోలరైజ్ అయ్యాయి. అంతిమంగా ఉత్తరప్రదేశ్లో బీజేపీ సీట్లు గణనీయంగా తగ్గిపోయాయి. ఏమైనా ఈసారి భాగస్వామ్య పక్షాలతో మంచి చెడు చర్చించి కానీ ఎటువంటి నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలోకి వెళ్లారు నరేంద్ర మోడీ. మొత్తానికి నరేంద్ర మోడీకి సంకీర్ణ ప్రభుత్వం నడపడం అనేది కత్తిమీద సాములా మారింది.
ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.